Good evening all. నేను డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, తానా వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా సీనియర్స్కి, మా మెంబర్స్కి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank Good evening all. నేను డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, తానా వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా సీనియర్స్కి, మా మెంబర్స్కి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank Good evening all. నేను డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, తానా వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా సీనియర్స్కి, మా మెంబర్స్కి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank Good evening all. నేను డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, తానా వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా సీనియర్స్కి, మా మెంబర్స్కి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank.
Good evening all. నేను డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, తానా వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా సీనియర్స్కి, మా మెంబర్స్కి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank.